అందరికీ నమస్కారం. Welcome back to our channel. P M Kisan twenty ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. ఎవరికి డబ్బులు పడబోతున్నాయి, ఈ ఏవైతే ప్రక్రియ ఉందో అలాగే ప్రక్రియకు సంబంధించి కూడా నరేంద్ర మోదీ గారు ఈ రోజు అయితే మాట్లాడడం అయితే జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా నిధులు అనేవి అయితే కేటాయించినట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఈరోజు చూసుకున్నట్టయితే మనకు బడ్జెట్ నిధులు కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా అర్హులైన జాబితా లిస్టు కూడా మనకు బ్యాంకులకు సహా సేకరించడం అయితే జరిగింది. బ్యాంకుల నుంచి అయితే ఆదేశాలు అయితే వచ్చినట్లయితే తెలుస్తుందన్నమాట. ఇంకా ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకోలేదో ప్రతి ఒక్కరైతే ధృవీకరణ వచ్చేసి పూర్తి చేసుకోవాలని అయితే ఆదేశించినట్లయితే తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వాల పథకాల కోసం ఈకేవైసీ ప్రక్రియ అనేది కానివ్వచ్చు, బ్యాంకులతోనైతే చాలా ఎక్కువ మంది కానివ్వచ్చు, అటు రైతన్నలు కానివ్వచ్చు, ప్రజలు కానివ్వచ్చు, ఈకేవైసీ ప్రక్రియ అనేది అయితే చాలా వేగవంతంగానైతే పూర్తవుతుందన్నమాట. సో ఒకవేళ మీరు ఇంతవరకు ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్నట్లయితే మీ అకౌంట్లోకి అయితే రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. దీనికి సంబంధించి కూడా బెనిఫిషియరీ లిస్ట్ కూడా విడుదల చేయడం అయితే జరిగింది. పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ వచ్చేసి W W dot P M Kisan dot dot ఇన్లో వచ్చేసి మీ యొక్క ఏదైతే ఉందో రిజిస్ట్రేషన్ ఇంతవరకు ఒకవేళ మీరు పూర్తి చేసుకోలేకపోతే మీ నెంబర్తోనే వచ్చేసి అయితే ప్రతి ఒక్కరైతే ఈకేవైసీ ప్రక్రియ వచ్చేసి అయితే లింక్ చేసుకోగలరన్నమాట. లింక్ చేసుకుని ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ ఖాతాను అయితే మీ యొక్క రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో అలా చేసుకున్న వారి రైతులందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పట్టా పాస్బుక్ ఏదైతే ఉందో మీ భూమి పట్టా పాస్బుక్ కానివ్వచ్చు, అలాగే మీ యొక్క ఏదైతే ఎస్బీఐ అకౌంట్ కానివ్వచ్చు, మీ దగ్గర ఉన్న బ్యాంక్ అకౌంట్ ఆ ఖాతా బుక్లో వచ్చేసి రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో పడబోతున్నాయి అన్నమాట. మనకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అనేది బడ్జెట్ నిధుల నుంచి కూడా కేటాయింపులు అయితే జరిగినట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క బడ్జెట్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లోని ఈ ట్వంటీన్త్ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే జూన్ ఇరవైవ తేదీన ఈ ఖాతాలోకి అయితే ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం అనేది అన్నదాత సుఖీభవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికైతే ఈ యొక్క ఖాతాలోనైతే రాష్ట్ర ప్రభుత్వం అనేది విడుదల చేస్తున్నారన్నమాట. నరేంద్ర మోదీ గారు అయితే ఆ రోజు కూడా ఈ పీఎం కిసాన్ నిధులు అనేవి అయితే ఏవైతే ఉన్నాయో ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న రైతులందరికీ కూడా ఖాతాలోనైతే డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంటుందన్నమాట. మనకు దీనికి సంబంధించి కూడా అధికారికంగా కూడా ప్రకటన కూడా రావడం అయితే జరిగింది. సో ఈ నెల ఇరవైవ తేదీన పీఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతుల అకౌంట్లో రెండు వేల రూపాయలు అయితే నేరుగా బ్యాంక్ అకౌంట్లో యాడ్ అయితే కావడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఈ కేవైసీ ప్రక్రియ అనేది ఒకవేళ ధృవీకరణ చేసినట్లయితే మీరు ఒకవేళ రిజిస్ట్రేషన్ సంబంధించి కూడా మీరు ఒకవేళ ఇప్పటికీ పంతొమ్మిది విడతలు పొందినట్లయితే ఇరవై విడత కూడా మీ ఖాతాలో జమ చేయబడతాయి అన్నమాట.
సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. తప్పకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ రైతులకు షేర్ చేయగలరు. కిందనైతే లైక్ పడుతుంది, ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ దగ్గర నుంచి వెళ్ళి ఏం ఆశించామన్నమాట, ఒక లైకు ఒక సబ్స్క్రైబ్ చేసినట్టయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అన్నమాట మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. మరీ ముఖ్యంగా ప్రభుత్వం అనేది పదు ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం అనేది రాష్ట్ర ప్రభుత్వ పథకాలు అనేవి అయితే రైతులకైతే ఆలస్యం అయితే కాస్తుందన్నమాట. సో ఈ నేపథ్యంలో వచ్చేసి మరి రెండు వేల రూపాయలు కాస్త నాలుగు వేల రూపాయలు అనేది పెంచితే రైతులైతే ఆనంద ఆనందంతోనైతే ఉండడం అయితే జరిగింది, అసంతృప్తితోనైతే ఉండడం అయితే జరిగింది రాష్ట్ర ప్రజలు అనేది. ఒక పక్క చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం అనేది రెండు వేల రూపాయలే కాబట్టి ఆ రెండు వేల రూపాయలు అనేది ఆర్థిక సాయం అనేది కూడా ఎటు సరిపోవట్లేదు అనేది చెప్పడం జరిగిందన్నమాట. సో చూసినట్టయితే మనకు నాలుగు వేల రూపాయలు అనేది అయితే పెంపు చేసినట్లయితే ఎంతో రైతులు అనేది కూడా బెనిఫిట్ అయితే పొందుతారు. అటు ప్రభుత్వం కానివ్వచ్చు, ఇటు రైతులు కానివ్వచ్చు, ఖుషితో ఉండడం అయితే జరుగుతుందన్నమాట. సో మరి చూడాలి ముందు ముందు విడతలో ఏం జరగబోతుందో.